హిందూ పేపర్ తెమ్మన్నాడు, నన్ను చదవమంటాడేమో. ఇది కూడా సార్ పేపరు.
తెచ్చావా?
తెచ్చాను సార్.
చింపు. నువ్వు సరిగ్గానే విన్నా. చింపు
సార్.
చింపు.
అలాగే.
ఇంకా చింపు, ఇంకా చింపు, చింపు, ఇంకా చింపు. ఎంతెంతగా చింపు.
సార్, ప్రపంచంలో ఇంతకంటే ఇంకెవడూ చింపలేడు సార్.
Very good. ఇవన్నీ అతికించు. సాయంత్రం వచ్చి చదువుకుంటాను.
ఇవన్నీ అతికించనా? సాయంత్రం వచ్చి స్నానం చేసి లుంగీ కట్టుకొని చదువుకుంటావా? ఎంత జ్ఞానంరా నీకు.